హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 16, 2025. ఇవాళ మంగళవారం. 18,000 బస్తాలు చిల్లర వచ్చినాయండి. ఇవాళ కొత్త కొద్దిగా కర్నూలు డీడీలు కొద్దిగా ఎక్కువ కనబడ్డాయి. ఏదైనా ఉంటే 5,000 పొడేయడంగా ఉంటాయండి. మరీ ఎక్కువ అంటే కరెక్ట్గా చెప్పలేము కానండి, ఒక 5,000 అనుకుంటున్నాను నేను. డీడీలు ఎక్కువ కనబడ్డాయి. తర్వాత దోర్నాల ఏరియా ఈ 341లు, తర్వాత అక్కడక్కడ ఆరుమూరులు కనబడ్డాయి, తర్వాత 1081లు కనబడ్డాయి. ఇవే కనబడ్డాయండి. కొత్త మంచి రకాలు రావట్లేదండి. ముఖ్యంగా మెయిన్గా తాలుగాయలు ఎక్కువ వస్తున్నాయి, మచ్చకాయలు ఎక్కువ వస్తున్నాయి. 70% అయ్యే పోతున్నాయి. ఈ 20, 25%, 30% లోపే కొద్దిగా చూడడానికి మంచిగా ఉంటున్నాయండి. వాటిలో కూడా మంచిలో కూడా కొంత మచ్చకాయ తగులుతుంది అక్కడక్కడ. రిక్వెస్ట్ అండి, నేను ఈరోజు ఏం జరిగేది అనేది చెబుతుంటాను. పాత వీడియోలు చెప్పబాకండి, చివరిదాకా చూసి లైక్ చేయండి. ముందుగా మనం కొత్త ఈ దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే 12,000 నుంచి 15,000 లోపు ఎక్కువ మచ్చకాయలు తగిలేయే పోతున్నాయండి మార్కెట్లో. అయ్యే కనబడుతున్నాయి ఎక్కువ. కొద్దిగా శుద్ధంగా ఉంటే మాత్రం ఎక్కువ శాతం బెస్ట్ 16,000, 16,500. డీలక్స్ తగ్గట్లేదండి, 17,000. సూపర్ క్వాలిటీ 17,500. 18,000 అంటున్నారు కానీ అంత క్వాలిటీ రావట్లేదండి మార్కెట్లో. 17,500 పక్కా పడుతుంది దేవనూరు డీలక్స్. ఇంకా 1081లు వస్తున్నాయి. 13,000 నుంచి 15,000 దాకా కొద్దిగా లైట్గా చల్లదనాలు, తెల్లపర తగులుతున్నాయి, మచ్చకాయ తగులుతున్నాయండి. ఆర్దల లైట్గా ఆర్దలు ఉంటాయి కానీ మరీ ఎక్కువ ఆర్దలు కాదు. ఇక బెస్ట్లు ఉంటే 16,000 బాగా జరిగిందండి మార్కెట్. బెస్టో డీలక్సో సుపీరియర్ క్వాలిటీ ఉంటే 16,500 అయ్యిందండి మార్కెట్ అక్కడక్కడ. సుపీరియర్ క్వాలిటీ 1081 కానీ సువర్ణ బ్యాడ్ కానీ అంటే ఇంకా మంచి ఆర్దల మచ్చకాయ లేకుండా సైజులు బాగుండి ఎక్సలెంట్గా ఉంటే, థమ్స్అప్ కలర్ ఉంటేనేమో 1081 మంచి రేట్ అండి. లైట్ కలర్ 108 మన సువర్ణ బ్యాడీ అనమాట, లైట్ కలర్ ఉంటే. దాని తర్వాత 341లు కనబడ్డాయండి. 12,000 నుంచి 15,000 లోపు తగులుతున్నాయి ఎక్కువ శాతం. మచ్చకాయ, తొడియాలు ఊడిపోయినాయి, లైట్ చల్లదనం. బెస్టో డీలక్సో ఏదైనా అనుకోండి 15,500 నుంచి 16,000 అండి కొత్తవి వచ్చే వాటిలో, అంతమించి వాటిలో. ఆరుమూరలు తగులుతున్నాయి. 10,000 నుంచి 11,500లో మచ్చకాయ తగులుతున్నాయండి అక్కడక్కడ. మరీ ఎక్కువ తగిలితే 10,000, లైట్ తగిలితే 11,000, 11,500. కొద్ది శుద్ధంగా ఉందండి 12,000, 12,500 వేసారు. కొద్ది సైజ్ తక్కువైనా లైట్ కలర్ బాగుంది. 12,500 దాకా చూశాను, బాగుందండి ఆరుమూరు కొత్త. ఇక ఎక్కువ శాతం తేజాలు కనబడతాయండి. మరీ ఎక్కువ కాదండి తేజాలు, మరీ ఎక్కువ కాదు, తక్కువ కనబడుతున్నాయి. మచ్చకాయలు ఉంటే 12,000 నుంచి 13,500 అండి. ఎక్కువ మచ్చ తగిలితే 12,000, లైట్కి మచ్చ తగిలితే 13,500. దేశవాళీ తగులుతున్నాయండి అక్కడక్కడ, అవి కూడా మ్యాక్సిమం 13,000, 13,500, 14,000 లోపే జరుగుతున్నాయండి. ఒక పత్తికొండ ఏరియా సూపర్ క్వాలిటీ అండి. నిన్న నేను చూపించాను మీకు 14,500 ఎంతో, 14,700 వేశారంట నిన్న. ఇవాళ అంత క్వాలిటీ కనపడలేదండి. తేజాల పత్తికొండ ఉంటే 45 దాకా వేస్తారు, 42 నుంచి 45 దాకా మచ్చకాయ లేకుండా సైజు ఎక్సలెంట్గా ఉంటే.
తాలేనండి. ఇంకా తాలు వచ్చేసి సీడ్ తాలు బాగా రెంట్ కాయలు ఉంటే 5,000 నుంచి 8,000 అండి. మరీ తక్కువ రెంట్ కాయలు ఉంటాయి 5,000 నుంచి జరుగుతుంది. రంగులు ఉంటున్నాయండి, మంచి మంచి రంగులు వస్తున్నాయి తాలు కొత్తవి. అవి 341 కానీ 1081 కానీ తర్వాత డీడీ తాలు కానీ మంచి మంచి రంగులు వస్తున్నాయి. 9,000 నుంచి 10,000, 10,500 దాకా కూడా ఇచ్చారండి కలగలపులు. 1081 కానీ 341 కానీ డీడీ తాలు కానీ. ఆర్మూరు తాలు వచ్చేసి 6,000 నుంచి 7,500 దాకా చూశానండి. కొత్త ఈ మ్యాక్సిమం ఇయ్యే కనబడ్డాయండి, ఇంకంతే. ఇంకా ఏసీ గురించి మాట్లాడుకుంటే మంచి రకాలు లేవండి. ముఖ్యంగా మంచి డీలక్స్ రకాలు, సూపర్ డీలక్స్ రకాలు ఉంటే బాగానే ఉంది మార్కెట్. మిగతా వాటికే మీడియాలు మీడియం బెస్ట్ రకాలే మరీ స్లో మూమెంట్గా ఉంది. కాబట్టి స్టడీ మార్కెట్లో స్లో అనుకోండి. ముందుగా 10 డీడీలు దేవనూరు డీలక్స్లు క్వాలిటీలు వాళ్ళ మంచి క్వాలిటీలు కనపడలేదండి. బెస్ట్లు ఉన్నాయి, 15,000 అడిగారంట. క్వాలిటీ అయింత అంత క్వాలిటీ 1081 అయితే ఏసీ కనపడలేదు. కుబేరా కోసం అడుగుతున్నారండి. మీడియం బెస్ట్లు 12,000, 13,000 దాకా మంచి రంగులు. బెస్ట్ 14,000, డీలక్స్ 15,000 అడుగుతున్నారు. 15,000 అడుగుతున్నారు కానీ అంత క్వాలిటీ కుబేరా 273 లేదండి. మనకి మామూలుగా మీడియం బెస్ట్ బెస్ట్లే ఉన్నాయి. 11,000 నుంచి 14,000 రకాలు కనపడ్డాయి. ఇంకా నంబర్ 5 టాప్ క్వాలిటీ నిన్న కూడా మీకు చెప్పాను, 17,500 ఎక్సలెంట్ క్వాలిటీ. వాళ్ళు కూడా అంతేనండి. కాకపోతే 17,500 అంటే ఇవ్వట్లా. నిన్న 18,000 కొన్ని చిన్న చిన్న లాట్లు బేరాలు అయినాయి అంటండి ఏసీల దగ్గర. అందువల్ల వీళ్ళు వాళ్ళ 17,500 ఇష్టపడలేదు. క్వాలిటీ టాప్ క్వాలిటీ అండి. మీడియాలు అంటారా ఒక రేటుగా లేదండి. 10,000 నుంచి 12,000 దాకా మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 నుంచి 14,000 అండి. అది కూడా పెద్ద హడావిడిగా లేదు. బెస్ట్ 15,500 నుంచి 16,000. ఇంకా డీలక్స్ మీకు చెప్పాను 17, 17.5 నంబర్ 5. ఇంకా 341 వచ్చేసి మీడియాలు 11,000 నుంచి 12,500, 13,000 దాకా ఉన్నాయండి రంగును బట్టి. మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000 దాకా జరిగినాయండి. అక్కడక్కడ 14,500 కూడా వేశారు మీడియం బెస్ట్ రంగును బట్టి. ఇంకా బెస్ట్లు వచ్చేసి 15,000, 15,500, 16,000 దాకా బెస్ట్, బెస్ట్ ప్లస్ అన్ని 341. డీలక్స్ 16,500 వేశారు. నిన్న సూపర్ డీలక్స్ 17,000 వేశారండి. ఇవాళ కూడా సూపర్ డీలక్స్ 17,000 అయితే ఇస్తానంటున్నారు. ఇంకా ఎవరు రాలేదంట. 16,500 పక్కా రిపోర్ట్ అండి. 341 టాప్ క్వాలిటీ ఏసీ అండి. ఇంకా 5531 సింజెంటా టాప్ క్వాలిటీ 16,000 వేశారు. కాకపోతే చిన్న లాటే 13 బస్తాలు 31 బస్తా ఐడియా లేదండి. చిన్న లాటే 16,000 వేశారు. టాప్ క్వాలిటీ 16,500 కూడా చెప్పారులేండి. అంత ఊపుగా ఎవరు లేరు. ఎందుకంటే ఎక్స్పోర్టర్లు మ్యాక్సిమంగా 12,000 నుంచి 14,000 దాకా కొద్దిగా తెలపర తగిలే మీడియం బెస్ట్లు అడుగుతున్నారు. బెస్ట్లు నిండు రంగులు ఉన్నాయి, కర్ణాటక వస్తున్నాయి. 15,000, 15,500 దాకా అడుగుతున్నారు. బాగుంటుంది. బెస్ట్ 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 అనుకోండి కర్ణాటక. 355 బ్యాడిగి అంత స్పీడ్గా లేదండి మార్కెట్. ఏదైనా మీడియాలు కాదు కానీ మీడియం బెస్ట్లు 13 నుంచి 14,000 మధ్యలో రంగులు ఉంటే అడుగుతున్నారు. బెస్ట్లు 15,000, 15,500 చూశానండి. డీలక్స్ నిన్న ఏసీ దగ్గర లేమలపాడి 16,000 వేశారంటండి. అంత క్వాలిటీ యార్డ్లో లేదు. 16,000 హై క్వాలిటీ ఉంటే వేస్తారు.
ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే నిన్నలాగే రేటు జరుగుతూనే ఉందండి. మీడియాలు 11,000 లోపు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు 11,500 నుంచి 12,000 మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా తెలపర కూడా తగులుతాయి, వాటిలో రంగులు ఉంటాయి. బెస్ట్లు 12,000 నుంచి 12,500 మధ్యలో బాగా జరుగుతుందండి. బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ అనుకోండి, 12,700 నుంచి 13,000 టాప్ అండి ఆర్మూర్. ఇంకా రోమి 26 బెస్ట్లు అండి 13,000, 13,500 అడుగుతున్నారు. డీలక్స్ 14,000, 14,200 దాకా చూశానండి. సూపర్ డీలక్స్ 14,500 అయిందంట, మనం చూడలేదండి, సుపీరియర్ క్వాలిటీ. ఇక షార్క్ వన్లు వచ్చేసి ఇవాళ తేజలో మిక్సింగ్ అయ్యేటంటేనే 13,700, 13,800 జరిగిందండి. బెస్ట్లు 13,200 నుంచి 13,500 మధ్యలో జరిగింది. మీడియం బెస్ట్లు 12,000, 12,500 మధ్యలో జరుగుతుంది. బెస్ట్ 13,000 లోపే జరుగుతుందండి. అంటే బెస్ట్ ప్లస్ అనుకోండి 13,200 నుంచి, డీలక్స్ 13,500, టాప్ క్వాలిటీ 13,700, 800 అయింది. తేజలో మిక్స్ అవుతాయని రాసుల వాళ్ళు కొంటున్నారు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే టాప్ క్వాలిటీ 14,000, 14,500 అండి. బెస్ట్ 13,000, 13,500. మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500 అండి. క్లాసిక్ మ్యాక్సిమం ఈ రేట్ జరుగుతుంది క్లాసిక్. ఇంకా దాని తర్వాత మీకు నేను ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి. బుల్లెట్ కూడా మనకు అంత క్వాలిటీలు ఎక్కడ కనపడలేదండి. అన్ని మీడియాలు మీడియం బెస్ట్లే ఉన్నాయి. 11,000 నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్లు, మచ్చ బెస్ట్లు అనుకోండి కొంచెం శుద్ధంగా ఉంటాయి అంతే. ఎక్కువ కనపడలేదు బుల్లెట్లు. ఎల్లో గోల్డ్ కూడా ఏం కనపడలే. 2043 ఎక్కడ అంత స్పీడ్గా లేదండి, లేవండి పెద్దగా ఉన్నాయి కానండి. 14,000, 15,000, 16,000 బెస్ట్ రకాలు కనపడ్డాయి. డీలక్స్ ఉంటే 18,000 ఉందండి టాప్ క్వాలిటీ 2043. ఆ క్వాలిటీ లేవు మార్కెట్లో. ఇక బంగారం విషయానికి వస్తే బెస్ట్లు 15,000 అడుగుతున్నారు, డార్క్ కలర్ ఉన్నాయి. డీలక్స్ 16,000, 16,500 ఎక్సలెంట్ క్వాలిటీ వేసారండి. ఇక 334 మార్కెట్ బాగుందండి. మీడియాలో 11,000 నుంచి 13,000 మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 13,500, 14,000 కొద్దిగా లైట్ కలరు. నిండు రంగులు ఉంటే 14,500 నుంచి 15,000 వేసారండి 334. మీడియం బెస్ట్లో మంచి రకాలు. బెస్ట్ 15,500 నుంచి 16,000, బెస్ట్ ప్లస్ 16,500, డీలక్స్ 17,000 334 అండి. అదే సూపర్ 10 టాప్ క్వాలిటీ 17,500 వేశారు. సూపర్ 10 కూడా 15,000 నుంచి జరుగుతూనే ఉన్నాయండి బెస్ట్లు. బెస్ట్ ప్లస్ అనుకోండి 15,000, 15,500, 16,000 మధ్యలో బెస్ట్ బెస్ట్ ప్లస్లు. డీలక్స్ 17,000, టాప్ క్వాలిటీ 17,500 వేశారు సూపర్ 10. ఇంకా ఏసీ తేజ గురించి మాట్లాడుకుంటే బాగానే ఉందండి సేల్స్. మీడియాలో 11,000 నుంచి 12,500 దాకా ఉంది. మీడియం బెస్ట్లు 13,000, 13,500 అండి. బెస్ట్లు సైజ్ తక్కువ 14,000, 14,200. సైజు కావాలనుకోండి బెస్ట్లో 14,500 పెట్టాలి. Deluxe 14,700, 14,800 super deluxe Teja AC. ఇక ఏసీ తేతాలు అంత స్పీడ్గా లేదండి. తేతాలు ఏసీ 7,000, 7,500 ఎక్కువ అడుగుతున్నారు, రంగులు ఉన్నాయి. కలగలుపుల తాలు వేరే రేటు జరుగుతున్నాయండి, 8,000 నుంచి 9,000 మధ్యలో జరుగుతున్నాయి. సీడ్ తాలు, 34 తాలు, ఆర్మూర్ తాలు మ్యాక్సిమం ఒకే రేటు జరుగుతున్నాయి. 4,500 నుంచి 5,000 లోపు రంగులు ఉండవండి. రంగులు కావాలంటే 6,000, డీలక్స్ తాలు 7,000 పెట్టి కొనాలి. జరిగింది చెబుతున్నానండి నేను. రిక్వెస్ట్ అండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ తగలుస్తాను. బాయ్.